మీకు ఒక విషయం చెప్తాను. మీలో ఎంతమందికి డాన్ మోయిన్ అని ఆయన తెలుసో లేదో నాకు తెలియదు. డాన్ మోయిన్ ఆయన ఒక పాటకి చాలా హిట్ అయ్యాడు. ఒక పాటను బట్టి, ఇంగ్లీష్ పాట God is good all the time. ఆ పాట God is good all the time, ఆ పాట చాలా చిన్నపిల్లలు బాగా పాడుతూ ఉంటారు, God is good all the time. ఆ పాట ఎప్పుడు ఆయన మొట్టమొదటిసారిగా హృదయపూర్వకంగా పాడాడంటే, తనకున్న ఇరవై ఒక్క సంవత్సరాల కొడుకు శాలీ, తాను వాళ్ళ బైబిల్ కాలేజ్ వాళ్ళంతా మిషన్ ట్రిప్కి వెళ్ళారు. మిషన్ ట్రిప్ అంటే వాళ్ళు ఒక జనజాతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సువార్తను అందించి రావటం. అయితే వాళ్ళ కొడుకుని రిసీవ్ చేసుకోవడానికి నది ఒడ్డున ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు పడవ మీద వెళ్ళి వస్తారనమాట. వాళ్ళు అడవిలో ఉంటారు. ఆ అడవికి వెళ్ళటానికి ఒకటే ఒక మార్గం, పడవ ద్వారా వెళ్ళాలి. అయితే వెనక్కి వస్తుంది ఇరవై ఒక్క మంది కొడుకు కొడుకు ఇరవై ఒక్క సంవత్సరాల కొడుకు ఇరవై ఒక్క మంది చూస్తూ ఉన్నాడు డాన్ మోయిన్. కుర్రోళ్ళంతా దిగుతున్నారు, కొడుకు కనబడట్లేదు. లాస్ట్లో చివర్లో ఆ గైడ్ వస్తూ ఉన్నాడు, ప్రొఫెసర్ వస్తూ ఉన్నాడు. వెళ్ళి మాట్లాడే లోపల ఆ గైడ్ ఈయన గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తూ మొదలుపెట్టాడు. ఏమైంది అని అంటే, నీ కొడుకు ఇంకొక బాబు వాళ్ళు ఇలా తొంగి చూస్తూ ఉన్నప్పుడు నీళ్ళల్లోకి ఒక ముసలి ఎగిరి పట్టుకొని వెళ్ళిపోయింది. ఒక ముసలి నీ కొడుకుని తినేసింది, ఇంకొక అబ్బాయిని కూడా ఇంకో ముసలి తినేసింది, లేడు నీ కొడుకు. చాలా ఏడ్చాడు డాన్ మోయన్. ఏడ్చి వెనక్కి నడుచుకుంటూ వెళ్తూ యోబు చెప్పిన మాటలు గుర్తొచ్చినాయి. దేవుడు నాకు మంచినిస్తే దేవుడు మంచోడని చెప్పాను, ఇప్పుడు నాకేదో కష్టం కలిగింది, అందుకు దేవుడు చెడ్డోడైపోతాడా అనుకొని అప్పుడు ఈ పాట ఆయన పాడుతూ మొదలుపెట్టాడు, God is good all the time.